Degree, engineering, P G పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
shoaptv ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు సాహిత్యాన్ని గురించి మీకు తెలియజేస్తాం. మన తెలుగు సాహిత్యం ఎంత గొప్పది అనేది చెప్పుకుంటున్నాం. అనాది కాలం నుంచి వచ్చేటువంటి అమృతమైనటువంటి భాష సురవాణి సంస్కృతం కాగా, దాని యొక్క అడుగుజాడలో నడుస్తూ వర్ధిల్లినటువంటి కవితా కుమారి ఎలా ఉంటుంది, తెలుగు భాషలో వచ్చినటువంటి కవితా కన్య ఎలా ఉంటుంది, ఎటువంటి సొబగుల్ని దిద్దుకుంది, ఎటువంటి సోయగములు ఉన్నాయి అనే విషయాన్ని మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. సాహిత్యంలో అనేకమైన విచిత్రాలు ఉంటాయి. అది ఒక మహాసముద్రం లాంటిది. సముద్రంలో రత్నాలు తీస్తూ ఉంటే వస్తూ ఉంటాయి విలువైన వస్తువులు. అలాగే సాహిత్యంలో తరచిన కొద్దీ అనేకమైనటువంటి విలువైనటువంటి విషయాలు మనకి గోచరిస్తూ ఉంటాయి. సాహిత్యమే ఒక మహాసముద్రం. అది అద్భుతమైనటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటువంటిది, గగుర్పాటు కలిగించేటువంటిది, మానవుల్ని మంచి మార్గంలో పెట్టేటువంటిది, ఇన్ని లక్షణాలు ఉన్నటువంటిది. సాహిత్యం ఒక మంచి బాణం లాంటిది. సాహిత్యం అనేది ఒక బాట, మానవుల్ని మంచి మార్గంలో నడపడానికి వచ్చేటువంటి ఒకానొక బాట. అయితే ఈ సాహిత్యంలో మన వాళ్ళు ఎటువంటి కృషి చేశారు, ఎంత విచిత్రమైన విషయాలు చెప్పారు అనేది మీకు నేను తెలియజేస్తాను. సాహిత్యాన్ని అన్ని కోణాల్లోనూ కూడా మనం పరిశీలన చేస్తున్నాం. ఇక్కడ సరే, తెలుగు సాహిత్యంలో పద్యాలు వచ్చినాయి, రకరకాల పద్యాలు వృత్తాలు అన్నీ కూడా ఉంటున్నాయి. మీకు తెలుసు ఇవన్నీ కూడా, ఎందుకంటే మీరు హై స్కూల్ లెవెల్లో అందరూ చదువుకున్నారు. ఒకసారి గుర్తు తెచ్చుకోవడమే తప్ప మీకు తెలియని విషయాలు ఇవి కావు.
ఒకసారి టెన్త్లో అప్పుడు చదువుకునే గుర్తు తెచ్చుకోండి అంతే. ఏంటంటే కందపద్యమని, సీసమని, ఉత్పలమాల, చంపకమాల, మత్తేభము, స్రగ్ధర, శార్దూల విక్రీడితము, ఆట వెలుదులు, తేటగీతులు, ఇలాంటి రకరకాల భేదాలన్నీ కూడా వృత్తాలు ఉన్నాయి. సంస్కృత భాషలో ఉన్నాయి ఛందస్సులోని. అలాగే ఈ మోడల్లో ఆ మోడల్లో వచ్చినవి కొన్ని, కొత్తగా మనం క్రియేట్ చేసుకునేవి కొన్ని రకరకాలుగా ఉన్నాయి. కొన్ని తెలుగు వాళ్ళకి మాత్రమే ప్రసిద్ధమైనటువంటివి కూడా కొన్ని ఉన్నాయి వృత్తాలు. అయితే ఈ కవిత్వంలో ఎలాంటి చమత్కారాలు చేయవచ్చు అంటే గొప్ప చమత్కారాలు చేశారు. అంటే కవిత్వమే అనేక రకాలుగా ఉంటుందండి. ఆశు కవిత్వము, మధుర కవిత్వము, చిత్ర కవిత్వము, విస్తృత విస్త విస్తార కవిత్వం, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. మధుర కవిత్వం మధురంగా ఉంటుంది వినడానికి. అవి ఒక్కొక్క భేదం. కవిత్వం నాలుగు రకాలుగా ఉంది. దాంట్లో చిత్ర కవిత్వము అని ఒక భేదం అనమాట. చిత్ర అంటే చమత్కారం, విచిత్రంగా ఉంటుందన్నమాట. అలా ఉంటుందన్నమాట. అలాంటి కవిత్వం ఒకటి ఉంది. ఈ చిత్ర కవిత్వం ఒక పెద్ద మహాసముద్రం. మళ్ళీ ఒక్కొక్క అంశము కూడా సముద్రంలాగా ఉంటుంది. అసలు ఎంత గొప్పగా కృషి చేశారంటే వాళ్ళు మనం వర్ణించలేము అనమాట. అంటే సర్కస్ చేసేవాడు ఏం చేస్తాడు? ముందు పరిగెత్తడం, ఇలాంటి పరి ఇలాంటివన్నీ చేస్తాడు. దూకడము, పరిగెత్తడం, ఇవన్నీ ముందు నేర్చుకుంటాడు బాగా విద్యని. తర్వాత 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 ఇంకా ఇంకా వాడు బాగా ప్రాక్టీస్ చేసి చిత్రాలు చేస్తాడు. ఇంకా చేస్తూ ఉంటే ఏమైపోతుందంటే తాడు మీద నడుస్తూ ఉంటాడు. పూర్వకాలంలో మనకి సర్కస్సులనే వచ్చేవి. ఇప్పుడు ఏంటో మరి సర్కస్సులు రావటం లేదు, తగ్గిపోయినాయి. ఆ సర్కస్కి వెళ్తే ఏంటంటే ఆ తాడు మీద నడుస్తూ ఉంటాడు మనిషి పడిపోకుండా. అలాగే బావిలో మోటార్ సైకిల్ దొక్కుతారు. ఒక పెద్ద బావి ఏర్పాటు చేసుకుని పాతకాలంలో వచ్చే న్యూ గ్రాండ్ సర్కస్ అని ఇలాంటివి వచ్చి ఆ బావిలో మోటార్ సైకిల్ తొక్కుతాడనమాట. ఏమి పడిపోతాడని భయం అది లేకుండా గెరగెర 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 తిరుగుతూ ఉంటే ఆ పది నిమిషాలు తొక్కేసరికి ఐదు నిమిషాలు అందరూ ఆశ్చర్యచకితులైపోతారు అనమాట. ఎలా తొక్కుతున్నాడు అంటే నైపుణ్యాన్ని పెంచుకున్నాడు. ముందు బాగా సైకిల్ నడప మోటార్ సైకిల్ నడపడం నేర్చుకుని దాంట్లో విన్యాసాలు చేసి ఇటు వీటిల్లో కష్ట సుఖాలు వస్తాయి. కొన్ని దెబ్బలు తగులుతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాడు. వాటన్నింటినీ తప్పించుకుని కూడా పడిపోకుండా ఒడుపుగా వాడు ఆ గ్లోబులో మోటార్ సైకిల్ తొక్కుతున్నాడు. చాలా ఆశ్చర్యపోతాం. అలాగే తాడు మించి పడిపోకుండా నడవటం. ఇలాగే మీరు చూసి ఉంటారు సర్కస్సులు అనమాట, ఉయ్యాలు ఊగుతూ ఉంటారు అనమాట. ఒకడు ఉయ్యాలు పట్టుకుని వేలాడుతూ ఉంటే వాడి కాళ్ళు పుచ్చుకుని ఇంకోడు వస్తూ ఉంటాడు. అలా అట్టించి వస్తూ ఉంటాడు. సగం దూరం వచ్చిన తర్వాత వీడి ఆ వీడి కాళ్ళు వదిలేసి దవక్కన వాడి కాళ్ళు, వాడి వదిలేసి వీడి ఇవి పట్టు తాళ్ళు పట్టుకుంటారు. పట్టుకుని కూడా వచ్చేస్తూ ఉంటారు అనమాట. పడిపోకుండా వస్తూ ఉంటారు. ఇవన్నీ చూసినప్పుడు ఆ మానవుడి యొక్క మేధాశక్తి ఎంత గొప్పదా అని అనిపిస్తుంది. ఎన్ని విచిత్రాలండి, మానవుడు సాధించలేనిది లేదు.
కృషి ఉంటే ఎవరైనా సాధించగలరు అంటానికి ఇవన్నీ జిమ్నాస్టిక్స్ అన్నమాట. అలాగే కవిత్వంలో కూడా చేస్తారు అని నేను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. కవిత్వంలో కూడా చిత్ర విచిత్రాలు చేస్తారనమాట. ఈ చిత్ర కవిత్వంలో ఎలాగా అంటే రకరకాల బంధాలు ఉంటాయన్నమాట. బంధములు అంటారు. అంటే నాగబంధము, పద్మబంధము, చక్రబంధము, గోమూత్రికా బంధము ఇలాంటివి ఉంటాయి. అంటే ఎలా ఒక ఒక వస్తువు ఆకారంలో కానీ జంతువు ఆకారంలో కానీ గీస్తాం బొమ్మని. ఆ బొమ్మని గీసి దాంట్లో ఏంటంటే ఒక అక్షరాలని రాసుకుంటూ వస్తాం. ఒక పద్యాన్ని మనం తయారు చేస్తాం. మనం అంటే ఆ తయారు చేసే మేధావులు అనమాట. అంటే నేను కాదు. ఆ మేధావులు ఏం చేస్తారంటే మహాకవులైన వాళ్ళు ఒక పద్యం తయారు చేస్తారు. తయారు చేసి ఆ పద్యాన్ని ఒక్కొక్క అక్షరము రాస్తారు. ఏనుగు అయితే ఏనుగు దగ్గర, గుర్రం అయితే గుర్రం, సర్పం అయితే సర్పం దగ్గర, అట్టా తోక దగ్గర ఎన్ని మెలికలు తిరిగిందో అన్ని మెలికల్లోనూ తిప్పుతూ ఆ అక్షరాలన్నీ రాసుకుంటూ వస్తారు అనమాట. అంటే ఈ పద్యానికి ఉండే అక్షరాలు ఎన్ని ఉంటాయో ఉంటుంది, అన్ని అక్షరాలు ఆ నాగపాములో సరిపోతుంది. చుట్టలు చుట్టుకునే పడగ విప్పినటువంటి నాగుపాముని గీస్తారు ముందు బొమ్మ గీసి దాంట్లో ఆ మెలికలు రావటం, ఈ అక్షరాలు ఎన్ని, ఈ మొత్తం పద్యంలో ఉండే అక్షరాలన్నీ కూడా గ్యాప్ ఇచ్చుకుంటూ ఆ పడగ దగ్గర నుంచి తోకదాకా చుట్టల్లో నుంచి వచ్చేటట్టుగా మెలికల్లోంచి వచ్చేట్టుగా గీస్తారు. ఇన్ని అక్షరాలు అని లెక్క ఉంటుంది దానికి. ఈ గీసినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ నాగుపాము చుట్టలు చుట్టుకుని ఉంటుంది కదండి. ఆ చుట్టలు చుట్టినప్పుడు మెలికగా ఇలా వస్తుంది, మళ్ళీ ఇలా వస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడ ఒక అక్షరం ఉంటుంది, మళ్ళీ ఇది చుట్ట తిరిగి మళ్ళీ దాని మించి వచ్చినప్పుడు అక్కడ కూడా అదే అక్షరం వస్తుందన్నమాట. అంటే మెలికల్లోకి వచ్చేసరికి సంధుల్లో ఇట్నుంచి మెలిక తిరుగుతున్నప్పుడు ఉండే అక్షరే మళ్ళీ మెలికలు తిరిగి తిరిగి మళ్ళీ అట్నుంచి వచ్చినప్పుడు అదే అక్షరాన్ని కలుపుకుంటూ వస్తుంది. అంటే ఏంటి, ఈ పాదంలోనూ అదే అక్షరం వస్తుంది, మెలికలు తిరిగి మళ్ళీ వచ్చినప్పుడు ఇంకో పదం వస్తుంది, ఆ పదంలో కూడా ఈ అక్షరమే వస్తుంది, ఆ అక్షరం కరెక్ట్గా దాని మీద నుంచి వస్తుంది అనమాట. మీకు ఇంకా స్పష్టత కోసం ఇంకొక చిన్న ఉదాహరణ నేను చెబుతానన్నమాట. ఏంటంటే మనం పత్రికల్లో చూస్తూ ఉంటాం, సుడోకు అని, పదబంధము, గళ్ళనుడి కట్టు అని ఇస్తూ ఉంటాడు వారపత్రికలు. అవి కూడా ఇలాగే జాగ్రత్తగా కింద ఇస్తూ ఉంటాడు క్లూస్ అనమాట. నిలువు అడ్డము, మూడు అంటే మూడు అంకె దగ్గర ఇలా ఉంటుంది, చీకట్లో కూడా పయనించేది ఏదో రాసి ఉంటుంది, నిలువు ఇంకోటి ఉంటుంది. ఆ ఇచ్చినటువంటి వాక్యానికి సరినట్టుగా పదాన్ని ఊహించి ఒక అక్షరం అక్కడ ఉంటుంది, రెండు అక్షరాలు ఉంటాయి, ఆ మధ్య గళ్ళల్లో పూర్తి చేసుకుంటూ వస్తాం అనమాట. అప్పుడు సరిపోవాలి, ఇట్నుంచి సరిపోవాలి, నిలువుగాను సరిపోవాలి. నిలువుగా ఇచ్చింది నిలువుగా ఇచ్చిన అర్థం, అడ్డంగా ఇచ్చింది అడ్డంగా అర్థానికి కూడా సరిపోవాలి. అలా గళ్ళనుడి కట్లు మీకు తెలుసు.
వాటిని సుడోకు అని కూడా పిలుస్తారు. మీరందరూ కూడా కాలక్షేపానికి ఇట్లాంటివి తీసుకుని ఆ గళ్ళ నుడిగట్టుని మనం ప్రాక్టీస్ చేయవచ్చు అన్నమాట. ఎందుకు చెబుతున్నానంటే ఇది మామూలుగా ఆడేటువంటి ఆట కాదు. మనందరినీ కూడా ఆటలాడుకోమన్నారు అంటే ఆటలు ఆడుకోవచ్చు, శారీరకంగా మానసికంగా ఆటలు ఆడుకోవచ్చు, అది మంచి ఎక్సర్సైజ్లే అనమాట. ఈ సుడోకు అనేటువంటి కనుక ఇట్లాంటివి మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే భాష మనకి బాగా వస్తుంది, పదాలు తెలుస్తూ ఓసారి వచ్చిన పదం గుర్తుపెట్టుకుంటాం, ఓహో ఈ పదానికి ఇన్ని ఇన్ని అర్థాలు ఉన్నాయి కదా అని తెలుస్తూ ఆలోచిస్తూ ఉంటాం. ఇదే అర్థంలో ఎన్నెన్ని పదాలు ఉన్నాయో ఆలోచిస్తాం కదండి మనం. అది ఒకటి. తర్వాత వీటిని కనుక మీరు ఆడుతూ ఉంటే మైండ్ బాగా డెవలప్ అవుతుంది అని చెప్పి మన డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళు సజెస్ట్ చేస్తారు, కొన్ని ఆటలు ఆడండి అంటారు విద్యార్థులకి. అవి ఆడితే మైండ్ బాగా పనిచేసి చురుకుగా ఉంటుంది అనమాట. కనుక పెద్దలు కూడా వృద్ధుల దగ్గర నుంచి కూడా ఈ సుడోకు లాంటివి ఆడటం వల్ల ఏమవుతుందంటే మనకి భాష బాగా తెలుస్తుంటే ఒక అర్థంలో ఎన్నెన్ని పదాలు వస్తాయి అవి వస్తాయి, మనం ఇంప్రూవ్ చేసుకుంటాం మన తెలుగు భాషను అనమాట. మనం ఏది ఏ రకంగానూ ఇంప్రూవ్ చేసుకోకపోతే మన తెలుగుదేశం గొప్పది, తెలుగు భాష గొప్పది అని మనం అనుకుంటూ ఉన్నంత మాత్రం చేత కుదరదు కదండి. మనం మరి మనం కూడా డెవలప్, దేశం డెవలప్ కావాలంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు అంటున్నాం కనుక, మనుషులు అంటున్నాం కనుక మనం డెవలప్ కావాలి కదా, మన భాష డెవలప్ కావాలి. అందుకని అది తప్పకుండా ప్రయత్నించండి. ఎందుకంటే ఎవరైనా ఆడచ్చు. ఇప్పుడు వాకింగ్ చేయాలి, తొంభై ఏళ్ళని కూడా చేయొచ్చు, చేయగలిగింది చేయగలిగినంత వరకు ఎక్సర్సైజ్ అనమాట. కనుక ఆరోగ్యంగా ఉండటానికి మానసికంగా ఇది ఉపయోగపడుతుంది. అటువంటిదే ఈ నాగబంధములు అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ nagabandham అంటే రకరకాలుగా ఉంటాయి. కొన్ని గుళ్ళల్లో కూడా తలుపులు తీయకుండా అక్కడ నాగపాము గుర్తులు వేసి ఉంటాయి. కొన్ని నిధుల దగ్గర ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని చోట్ల రహస్యంగా ఉంటాయి. అక్కడ ఏవో రాసి ఉంటాయి, దానికి ఏదో టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. అది ఏదో కోడ్ ఉంటుంది, దాన్ని డీకోడ్ చేయాలి మనం. అది ఏ భాషలో ఉంటుందో, సంస్కృతంలో ఉంటుందో, పాళీలో ఉంటుందో తెలియదు. ఎట్లా ఎట్లా ఉంచాలో ఉన్నప్పటికీ కూడా ఒక మనకి చెప్పాలంటే ఒక గూఢచారి ఎలా అయితే అన్వేషణ చేస్తూ ఉంటాడో అట్లా మనం అన్వేషణ చేయాలి. మనం చేసి ఎలా చేస్తే ఇది ఈ దీని రహస్యం బయటపడుతుంది అని చేస్తే అక్కడ అద్భుతాలన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే సాహిత్యంలో కూడా nagabandham ఉంటుంది. మనం సహజంగా విన్నాం టీవీల్లో వాటిలో, ఇది పద్మనాభస్వామి గుళ్ళో nagabandham ఉంటుందని అట్లా విన్నాం, బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే సాహిత్యంలో nagabandham, ఇలా పద్యాన్ని రాయాలి. రాయాలంటే ఈ చుట్టల్లో కూడా అదే అక్షరం వచ్చేటట్టుగా పాదాలు కూర్చుకుంటూ రాయాలి అంటే ఈ పద్యం అంతా అక్కడ ఇన్సర్ట్ చేయాలి అంటే చాలా కష్టం. ఈ పద్యానికి అర్థం ఉండాలి, మొత్తం పద్యానికి అర్థం ఉండాలన్నమాట. అది చుట్టూ తిరుగుతూ ఉంటే మళ్ళీ అవే రావాలన్నమాట. ఇక్కడ కరకాని రామజ వస్తుంటే అది ఇంకోటి ఏదో ఇంకోటి వస్తూ ఉంటుంది, రమణీయ అన్నప్పుడు రా అని ఇట్లా సరిపోతూ ఉండాలి ఆ చుట్టూలో ఉండే అక్షరాలు అనమాట. అలా రాయటం చాలా కష్టం అన్నమాట కవికి. It requires more intelligence and patience from the poet అనమాట.
కవికి మంచి ఓర్పు ఉండాలి. అలాగే ఏముండాలంటే చమత్కారము, మేధాశక్తి ఉండాలి. మనం ఏం చేయాలంటే ఒక దారబండి చిక్కుపడింది అనుకోండి, సావకాశం కాకుండా ఆ చిక్కుని విప్పాలన్నమాట మనం. అప్పుడు ఏమైపోతుంది, విప్పలేక మనం విసిగెత్తి తెంచేవారు పడేస్తాం. అలా కాకుండా అది విప్పే విప్పడానికి ప్రయత్నం చేసి కుదిరినంత వరకు విప్పామనుకోండి, మనకి ఓర్పు పెరుగుతుంది అనమాట సమాజంలో. ఇవాళ ఓర్పు లేదు సమాజంలో, చిన్న చిన్న వాటికి డిప్రెషన్కి గురైపోతూ ఉంటారు అనమాట, చిన్న సమస్యకి. అందుకని వీళ్ళు ఏం చేశారంటే కవికి ఇంత మేధాశక్తి ఉండాలి, ఓర్పు కూడా ఉండాలన్నమాట. ఈ పదం తీసి ఆ పదం, ఆ తీసి ఈ పదం, అర్థం సరిపోతూ ఉండాలి పద్యంలో. మీకు ఉదా ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. బొమ్మలో కూడా మీకు నాగబంధాన్ని చూపిస్తాను. అక్కడ సర్పం ఒకటి చుట్టలు చుట్టుకుని పడగ విప్పి ఉంటుంది. మీరు ఎవరు కూడా దయచేసి భయపడకండి, ఎందుకంటే బొమ్మే కదండి అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఒక్కోసారి చీకట్లో భయపడతాం మనం, బొమ్మల్ని చూసి కూడా భయపడతాం చూసి. అలాగే అక్కడ పాము ఉంది అని ఎవరైనా మాట అంటే మనం భయపడి కంగారు పడతాం. అందుకని చెప్తున్నాను, మీరు ఇది బొమ్మ మాత్రం. ఈ బొమ్మ చూడండి ఒకసారి, దీంట్లో మీరు జాగ్రత్తగా గమనించండి. పద్యం కూడా క్రింద నేను మీకు ఉదాహరిస్తున్నాను ఉదాహరిస్తున్నాను. ఆ పద్యాన్ని జాగ్రత్తగా అక్షరాలతో చదువుకుంటూ ఈ చుట్టలో మీరు రండి. పద్యం చూసుకుంటూ అది ఎలా ఎలా వచ్చిందో చూసుకుంటూ ఉంటే మీకు బాగా అర్థమైపోతుంది ఈ విషయం. కష్టమేం లేదనమాట. ఇది దీంట్లో రా అనే అక్షరం పదహారు పదిహేడు సార్లు వచ్చింది ఈ పద్యంలో. అది ఒక చమత్కారం. ఒక్క రా అనే అక్షరం పదహారు పదిహేడు సార్లు వచ్చింది అంటే ఎక్కడ పడితే అక్కడ రావడానికి వీల్లేదు. ఆ మెలికల్లో వస్తూ ఉండాలన్నమాట, ఇటు అటు కలిసిపోవడానికి. వాటికి అర్థం ఉండాలి, పదాలు ఉండాలి, మొత్తానికి అర్థం రావాలి. ఇది ఎంత కష్టమైనటువంటి ప్రక్రియ. మన తెలుగు వాళ్ళ యొక్క గొప్పదనం ఏంటో మీరు గుర్తించండి. ఇటువంటి దాన్ని సంస్కృత సాహిత్యంలో కూడా చేశారు. వాటిని ఆదర్శంగా తీసుకుని తెలుగు వాళ్ళు కూడా అభివృద్ధికి వచ్చి ఈ బంధాలు ప్రదర్శించారు. బంధ కవిత్వం, దీన్ని బంధ కవిత్వము అంటారు. ఇది చాలా గొప్ప కవిత్వం అనమాట రాయటం. ఇక్కడ ఇంకొక చమత్కారం కూడా ఉంది. మేధాశక్తిని మన తెలుగు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని వేణోళ్ళ మనం కీర్తించుకుంటున్నాం, మన తెలుగుదేశాన్ని కీర్తించుకుంటున్నాం, మనం తెలుగు తేజము అని. ఏంటంటే ఇది ఈ పద్యంలో ఈ ఈ పద్యంలో ఏం చేశారంటే మామూలుగా వృత్తం ఇది, మా రకరకాల శార్దూలము, చంపకమాల ఇటువంటి ఈ వృత్తం. దీంట్లో ఇంకో పద్యం కూడా ఇమిడి ఉంది, కంద పద్యం కూడా ఇమిడి ఉంది. ఇది మరీ కష్టం. ఏదో చంపకమాల ఉత్పన్నమాల పద్యం రాయమంటే పద్యాలు రాస్తారు, అర్థం ఉండేట్టు. ఆ పద్యంలో ఇంకొక పద్యాన్ని కూడా ఇన్సర్ట్ చేయాలి అంటే చాలా కష్టం అన్నమాట. చిత్రకారుడు బొమ్మ గీస్తూ ఉంటాయండి, మీరు చూశారో లేదు. అది బొమ్మ చూస్తే మనకి బాగా ఒక ఒకటి కనిపిస్తూ ఉంటుంది. జాగ్రత్తగా పరిశీలించి చూడండి అని చెప్పి జాగ్రత్తగా పరిశీలించి చూస్తే అక్కడ మనుషుల ముఖాలు కాకుండా చెట్లు చేమలు కనిపిస్తూ ఉంటాయి. వెనక నుంచి చూస్తే ఇంకో బొమ్మ కనిపిస్తుంది.
మనం బొమ్మల్లో చిత్రకారుడి యొక్క ప్రతిభని మనం గౌరవిస్తున్నాం, అది చూసి ఆనందపడుతున్నాం. అలాగా ఈ కవిత్వంలో ఏంటంటే ఒక పద్యాన్ని ఇలా రాయటమే కాకుండా, అంటే నాగుపాము ఆకారంలో వస్తూ మెలికల్లో వస్తూ అక్షరాలు దానికి అర్థం ఉండేట్టుగా రాస్తూ ఉంటాం. అంటే మరి పదహారు పదిహేడు సార్లు రా అనే అక్షరాన్ని తెప్పించుకుంటూ మెలికల్లో రాయటం అంటే ఎంత ఆ మేధాశక్తి ఉందో ఆలోచించండి. ఇది కాక ఇన్ అడిషన్ టు this ఇంకోటి ఏంటంటే కందపద్య పాదాలు కూడా దీంట్లో ఉన్నాయి. అంటే కందగర్భితమైనటువంటి ఇది వృత్తం అన్నమాట. అతివిమల అనంత శుకర సుమహావిభూతి అని మామూలుగా పాదం ఉంది. అతివిమల అనే దాంట్లో అతి దాకా ఆపేసి విమలాయనంత సుకర అక్కడి నుంచి చదవండి. కమనీయ యశో విహార కల్పిత సుమహ అంతవరకు అన్నామనుకోండి, కంద పద్యంలో మొదటి రెండు పాదాలు వచ్చేస్తాయి. అంతవరకు కట్ చేసుకుని విభజించుకుంటే కంద పద్యంలో ఒకటి చిన్న పాదం, ఒకటి పెద్ద పాదం ఉంటుంది. మీరు చదువుకున్నారు ఈ విషయాన్ని టెన్త్లో కందపద్యాల గురించి. కనుక ఒకటి చిన్న పాదం, ఒకటి పెద్ద పాదం వస్తుంది, అది వచ్చేస్తుంది దీంట్లో. అంటే ఇదేమో వృత్తం నాలుగు పాదాలు, దాంట్లో విడగొట్టుకుని చూసుకుంటే కందపద్యం కూడా దాంట్లో ఇమిడి ఉంటుంది. ఇది ఇంకా కష్టం అన్నమాట. అంటే ఏంటి, మనం ఒక పక్క బావిలో మోటార్ సైకిల్ తొక్కడమే కాకుండా చుట్టూ ఏంటి ఒక అగ్నిజ్వాలలు పెట్టుకుంటూ నడుస్తూ ఉన్నట్టుగా అనమాట. ఒకదానికి ఒకటి ఓదానికి ఒకటి అనమాట. తాడు మీద నడుస్తూ వెళ్ళటమే కాకుండా చేతులు వేసేసి ఎవడో ఊగుతూ ఉంటే వాడి చేతులు పుచ్చుకుని ఊగుతూ మళ్ళీ అక్కడి నుంచి వదిలేసి ఇంకోటి నెత్తి మీదకి రావడం, ఇటువంటి సర్కస్సులోను మ్యాజిక్లోను చూపిస్తూ ఉంటారు విన్యాసాలన్నీ కూడా. అవి ఎంత కష్టమో ఇది అంత కష్టం. ఈ పద్యం రాయటం అంత కష్టం, నాగుపాము ఆకారంలో రాయటం కష్టం, దీంట్లో కందపద్యాన్ని ఇమర్చడం కష్టం. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి కవి యొక్క ప్రతిభకి నిదర్శనాలు. అందుకని మన యొక్క తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని మీరందరూ గుర్తించండి. ఇలాంటి చమత్కారాలు చేసిన మేధావులు కూడా ఉన్నారని వారందరికీ వందనాలు తెలియజేసుకోవడం మన యొక్క కర్తవ్యంగా భావిస్తూ ఈ తెలుగు భాష ఇంకా వర్ధిల్లాలి అని చెప్పుకుంటున్నాం. ఈ తెలుగుదేశం జయ జయ.